అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బొడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి వస్తుంది. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి మనకి. Pillar number one thirty one, నూట ముప్పై ఒకటి. మీరు చెంగిచెర్ల క్రాస్ రోడ్ ఉంటుంది, క్రాస్ రోడ్ దాటగానే వన్ థర్టీ వన్ పిల్లర్ వస్తుంది. కొంచెం లెఫ్ట్కి రండి, ఫస్ట్ రైట్, లాస్ట్లో మన ఆఫీస్. మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దానిలో కూడా చూపించేస్తుంటుంది. కింద నెంబర్లు ఇస్తా, ఏదో ఒక నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, అంతే, లొకేషన్ మేమే షేర్ చేస్తాం మీకు. ప్రతిరోజు మీకు ఒక్కొక్క కారు వీడియో, ఫుల్ వీడియో చూపిస్తున్నాను. ఈ శనివారం అన్ని కార్లు ఒకటే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మన ఆఫీస్లో ప్రతి కార్కి, ఏ కార్కి ఎంతెంత లోన్ వస్తుంది, ఎంత డ్రైవను, ఏ కారు డీటెయిల్స్ అన్ని, దాని ధర కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క కారు డైరెక్ట్ చూద్దాం వెహికల్స్. మొదటిగా ఈ కారు వచ్చేసి మారుతి బ్రీజా రెండు వేల పంతొమ్మిది automatic diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా మనకి ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఎనిమిది లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు, ఎయిట్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీ డైరెక్ట్ ఆఫీస్కి రండి, ఓనర్తో మాట్లాడించి తగ్గించే ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత కారు ఈ వెహికల్ చూసుకోవచ్చు, Renault Duster R X Z top end vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది, two thousand eighteen diesel version vehicle. Vehicle యొక్క రీడింగ్ వచ్చేసి ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది, ఎయిటీ ఫోర్ థౌసండ్ మాత్రమే డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, నిస్సాన్ మైక్రా రెండు వేల పద్నాలుగు డీజిల్ వర్షన్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ మాత్రమే డ్రైవన్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు, four lakhs thirty five thousand చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఎస్ క్రాస్ జెటా రెండు వేల పదిహేడు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవన్, డెబ్బై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ చేసిస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Renault Triber seven seater vehicle రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు మాత్రమే తిరిగింది, ట్వంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్ మాత్రమే డ్రైవర్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల నలభై వేలు చెప్తున్నారు, సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఇంకా సిబిల్ బాగుంటే నైంటీ పర్సెంట్ కూడా రావచ్చు. నెక్స్ట్ కార్ వెహికల్ చూసుకోవచ్చు, మహీంద్రా బొలెరో రెండు వేల పదకొండు model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఏడు వేలు తిరిగింది, one lakh thirty seven thousand driven. Next vehicle యొక్క ధర వచ్చేసి చాలా తక్కువ ఉంది, రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు, టూ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్ అండి, వెహికల్ అయితే మంచిగా ఉంది. Vehicle seven seater vehicle vehicle వచ్చేసి. Next vehicle.